Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఎప్పుడు పెరుగుతూ ఉండాలంటే ఎలాంటి ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరిగితే లక్ష్మీ కటాక్షం ఎప్పుడూ ఉంటుంది. ఇంట్లో negative energy పెరిగితే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. పాజిటివ్ ఎనర్జీ పెరగాలంటే కొన్ని ప్రత్యేకమైనటువంటి సూచనలు పాటించాలి. ఎవరైనా సరే పాజిటివ్ ఎనర్జీ పెరగాలంటే పరిమళ భరితమైనటువంటి పూలతో తయారు చేసిన ఒక పూల గుత్తిని తీసుకొని మీ ఇంట్లో బెడ్రూమ్లో ఒక మూల దాన్ని ఉంచాలి. వీలైనప్పుడల్లా అలా చక్కటి సువాసనలు కలిగేటటువంటి పూల గుత్తిని బెడ్రూమ్లో ఒక మూల ఉంచుతూ ఉంటే పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. అలాగే కొంతమంది తెలియక బెడ్రూమ్లో అంట్ల గిన్నెలు ఉంచుతారు. ఏదైనా ఆహారం తినేసిన తర్వాత ఆ ఎంగిలి గిన్నె, అంట్ల గిన్నె బెడ్రూమ్లో అలాగే ఉంచేస్తారు. అలా ఉంచితే ఇంట్లో negative energy పెరుగుతుంది, పాజిటివ్ ఎనర్జీ తగ్గిపోతుంది. అలాగే అనారోగ్యాలు కూడా వస్తాయి, డబ్బు కొరత ఏర్పడుతుంది. కాబట్టి బెడ్రూమ్లో కూర్చొని టీవీ చూస్తూ తినే వాళ్ళు ఎవరైనా సరే ఆ తర్వాత ఆ గిన్నె మాత్రం బెడ్రూమ్లో ఉంచకండి. అలాగే ఒక రాగి పాత్రలో గంగాజలం నింపి రాత్రి నిద్రపోయే ముందు తల దగ్గర ఉంచుకోవాలి. అలా ఉంచుకుంటే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. మామూలు నీళ్ళ కన్నా గంగాజలానికి పవర్ ఎక్కువ ఉంటుంది. గంగాజలం బాటిల్ కొనుక్కొని ఆ గంగాజలం వాటర్ రాగి పాత్రలో పోసి తల దగ్గర పెట్టుకొని ఉదయం నిద్రలేవగానే చెట్టు మొదట్లో పోస్తే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. అలాగే రాత్రిపూట హనుమాన్ చాలీసా వింటూ పడుకుంటే కూడా ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. అలాగే ఎవరైనా సరే ఇంట్లో negative energy వల్ల శత్రు బాధలు ఎక్కువగా ఉన్నట్లయితే ఆ శత్రు బాధలు పోగొట్టుకోవటానికి బాగా పదునైనటువంటి మొనగలిగినటువంటి ఒక చాకుని రాత్రిపూట మంచం కింద దిండు కింద పెట్టుకొని పడుకోవాలి. అయితే పిల్లలుంటే జాగ్రత్తగా చూసుకోవాలి, వాళ్ళ గుచ్చుకోకుండా చూసుకోవాలి. పదునైనటువంటి మొనగలిగినటువంటి ఒక చాకు రాత్రిపూట దిండు కింద పెట్టుకొని పడుకుంటే ఈ negative energy వల్ల ఉన్న శత్రు బాధల నుంచి బయటపడచ్చు. ఉదయం తీసేసి మళ్ళీ వంటగదిలో పెట్టుకోండి. అలాగే ఎవరైనా సరే ఈ negative energy వల్ల మానసిక ఒత్తిడితో బాధపడుతూ ఉంటే రాత్రిపూట నిద్రపోయేటప్పుడు మీ బెడ్రూమ్లో ఆవు నెయ్యి దీపం వెలిగించి నిద్రపోండి. ఆ దీపపు వెలుతురులో నిద్రపోతే కూడా మానసిక అశాంతి మొత్తం తొలగింపజేసుకోవచ్చు. అలా దీపం పెట్టడం వీలు కాకపోతే మీరు నిద్రపోయే సమయంలో గులాబీ పూల నుంచి ఎలాంటి వాసన వస్తుందో, గులాబీ పూల నుంచి ఎలాంటి స్మెల్ వస్తుందో అలాంటి స్మెల్ వచ్చే అగరబత్తీలు బెడ్రూమ్లో వెలిగించుకొని నిద్రపోండి. అలా చేసినా negative energy పోతుంది, హాయిగా ప్రశాంతంగా నిద్రపడుతుంది. అలాగే ఎవరూ కూడా పడక గదిలో చీపురు కట్ట ఉంచకూడదు, ఉంచితే negative energy పెరుగుతుంది. నూనె డబ్బా కానీ కుంపటి కానీ ఇలాంటివేవి కూడా పడక గదిలో ఉంచకూడదు. అలా చేస్తే నెగిటివ్ ఎనర్జీ పోతుంది. అలాగే పడక గదిలో నూనె డబ్బా కానీ కుంపటి కానీ ఉంచకూడదు. అలా ఉంచితే నెగిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ఈ సూచనలు పాటించినట్లయితే నెగిటివ్ ఎనర్జీ తొలగింపజేసుకుని ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని పెంపొందింపజేసుకోవచ్చు. దైనందిన జీవితంలో మీరు ఎలాంటి సమస్యలతో సతమతమైపోతున్నా సరే ఆ సమస్యలకి చక్కటి సులభమైనటువంటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.